Step into value zone.
Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Andhra Pradesh రాష్ట్రంలో మరికొన్ని నెలల్లో ఎన్నికల నగారా మోగనున్నది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో ప్రజలు మార్పు కోరుకున్నారు, యువతకు ప్రాధాన్యత ఇచ్చారు. ఈ నేపథ్యంలో యువనేతలందరూ రాబో ఎన్నికల బరిలో దిగేందుకు సిద్ధమవుతున్నారు. అదేవిధంగా ప్రజలు కూడా వాళ్ళని హక్కున చేర్చుకొని ఆశీర్వదించడానికి సిద్ధమైనట్టుగా తేటతెల్లమవుతుంది. అయితే ఈ నేపథ్యంలో అతి సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఎదిగినటువంటి Garikapati Venkat కూడా మరికొద్ది సేపట్లో Janasena పార్టీలో చేరనున్నాడు. Pawan Kalyan సమక్షంలో ఆయన పార్టీ కండువాన్ని కప్పుకొనున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు Garikapati Venkat ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడను. సార్, నిజంగా ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఈరోజు సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్గా ఎదిగినటువంటి మీరు ఈ రోజున Janasena పార్టీలో చేరడానికి ప్రధాన కారణం ఏంటండి?
మన అభిమాన నాయకుడు, దేవుడు Pawan Kalyan గారి సిద్ధాంతాలకు ఆకర్షితుడినై Pawan Kalyan గారిని కలవటం జరిగింది. Pawan Kalyan గారి ఆశీస్సులతోటి Pawan Kalyan Janasena పార్టీలో వర్క్ చేయడానికి నిర్ణయించుకొని ఈరోజు జాయిన్ అవుతా ఉన్నాము. ఈరోజు 3000 మందితో 1000 బైకులు, 250 కార్లతోటి కురిచేడు నుంచి, దొనకొండ నుంచి, దర్శి, ముండ్లమూరు నుంచి, తాళ్ళూరు మండలం నుంచి వేలాది మంది కార్యకర్తలతోటి జాయిన్ అవటం జరుగుతుంది ఈరోజు.
సార్, ఇప్పటికే మీరు ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. ఏదైతే అమెరికాతో పాటు పలు దేశాల్లో కూడా ఆంధ్ర రుచులను పరిచయం చేసేటువంటి ఎన్నో సంస్థలు స్థాపించారు. అదేవిధంగా ఇక్కడ పండినటువంటి పంటలను కూడా విదేశాలు కూడా ఇద్దరు రైతు సోదరుల సంక్షేమం, వాళ్ళ ప్రయోజనార్థం కూడా అధిక ధర వచ్చే విధంగా కూడా ఒక వారధి అయితే వేశారు. అదేవిధంగా ఒక ట్రస్ట్ను కూడా ఏర్పాటు చేసి పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అయినప్పటికీ రాజకీయ రంగం వైపు మీ అడుగులు పడడానికి గల కారణం ఏంటండి?
కారణము మొదటిది Pawan Kalyan గారి సిద్ధాంతాలకు ఆకర్షితం అవ్వటం, Pawan Kalyan గారి వెంట నడవటం అనేది ఒకటి, మరింత సేవ చేయాలనేది. రెండు, దర్శి నియోజకవర్గంలో ఫ్లోరైడ్ బాధితులకి మా విలేజ్లో ఇంకా మంచి వాటర్ లేకుండా, మంచినీళ్ళ సౌకర్యం లేకుండా ఫ్లోరైడ్ బాధితులు ఒకటి, ఉపాధి కల్పన. దర్శికి సంబంధించి యువత బయటికి వెళ్ళిపోవటం, గల్ఫ్ వెళ్ళటము, హైదరాబాద్ వెళ్ళి పనిచేసుకోవటం జరుగుతూ ఉంది. ఉపాధి కల్పన దొనకొండలో ఏమీ లేకుండా కురిచేడు మండలంలో ఇండస్ట్రీలు సాధించి, ఇండస్ట్రీలు కొత్తవి తీసుకువచ్చి అక్కడ ఉపాధి కల్పన ఇక్కడి నుంచి బయటికి వెళ్ళే ఇది చేయకుండా చేయాలనేది మా ఉద్దేశం.
అయితే ఇదంతా జరగాలంటే Janasena పార్టీ అధికారంలోకి వస్తేనే సాధ్యమవుతుంది. అయితే గతంలో 2014 ఎన్నికల్లో కానివ్వండి, తాజాగా తెలంగాణలో చూస్తే కూడా ఎక్కడ కూడా Janasena కనీసం ఒక్క స్థానంలో కూడా విజయ పతాకాన్ని ఎగరవేయలేదు. ఏ నమ్మకంతో మరి Janasena పార్టీలో జాయిన్ అవుతున్నారండి?
Janasena తెలుగుదేశం కలిసి 2024 ఎలక్షన్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు అనేది అందరూ చూడబోతారు. ఆల్రెడీ Pawan Kalyan గారు అలయన్స్ అనౌన్స్ చేశారు తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళటం అనేది. ఇద్దరు కలిసి తెలుగుదేశం పార్టీ Janasena కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఆశిస్తున్నాం అందరం. దాని గురించే వర్క్ చేస్తున్నాము. దాని గురించే తెలుగుదేశం Janasena అధికారంలోకి రాగానే దర్శి నియోజకవర్గ ప్రజలకు ఉన్న శాశ్వత కాల సమస్యలన్నింటినీ తీర్చడానికి కృషి చేస్తాం.
అయితే ఇప్పటికే గరికపాటి ఫౌండేషన్ ద్వారా మీరైతే రోడ్లు కానివ్వండి, అదేవిధంగా రోడ్లకు అవసరమైనటువంటి యంత్రాలు కానివ్వండి, అదేవిధంగా విద్య, అదేవిధంగా వ్యవసాయం, వైద్యం కూడా పలు రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే ఆ విద్య, వైద్యం, వ్యవసాయానికి మేము పెద్ద పెట్టేస్తాం అని చెప్పి పదే పదే చెప్తున్న నేపథ్యంలో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు కాకుండా Janasena వైపు ఎందుకు వేశారు సార్ అడుగులు?
మెయిన్ వాళ్ళ అభూత కల్పనని ప్రజలు ఆల్రెడీ గుర్తించారు. వైఎస్ఆర్ గవర్నమెంట్కి సంబంధించిన అభూత కల్పనల్ని. మొదటిది ఎస్సీ ఎస్టీ రిలేటెడ్ కానీ బీసీ సబ్ ప్లాన్ రిలేటెడ్ కానీ ఒక్క పని చేయలేదు, ఆ డబ్బుల్ని దుర్వినియోగం చేశారు మొదటిది. రెండు, విద్యా వైద్యంకి సంబంధించి రంగులేయటం తప్ప వాళ్ళు కొత్తగా సాధించింది, కొత్తగా చేసింది ఏమీ లేదు. కొత్త కోర్సులైనా కొత్త నూతన సదుపాయాలు కవరించాలి కానీ రంగులు వేయటం వరకే చేసింది గవర్నమెంట్. మూడోది ఉపాధి కల్పన. బీటెక్ చదివిన వాళ్ళు, ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు ఆంధ్రప్రదేశ్లో ఏం చేయటానికి లేకుండా హైదరాబాద్ వెళ్ళిపోవాలి, వలసపోయే పరిస్థితి ఉంది. ఉపాధి కల్పన మీదే Pawan Kalyan గారు, chandrababu నాయుడు గారు ఆలోచించి మేనిఫెస్టో రిలీజ్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మేము వర్క్ చేస్తాం.
అయితే ఇప్పటికి సంబంధించి 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగిస్తుంది. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా తమకి ఎటువంటి డోకా లేదని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే పదే పదే చెప్తున్నారు. మీరేమంటారు?
175కి 175 వచ్చేది తెలుగుదేశం Janasena కి. తెలుగుదేశం Janasena కి ఇప్పుడు ఉన్న యాంటీ ఇంకంబెన్సీ, ప్రజా వ్యతిరేకం ఆల్రెడీ అన్ని వర్గాల ప్రజలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అన్ని వర్గాల ప్రజలు ఆల్రెడీ విసిగెత్తిపోయి ఉన్నారు ఈ గవర్నమెంట్ మీద. 175 వచ్చేది Janasena తెలుగుదేశం అలయన్స్కి, వైఎస్ఆర్సీపీ కాదు.
ఈ రోజున చూసుకుంటే మీరు వేలాదిగా అంటే ఒక భారీ ర్యాలీతో కూడా ఒక జనసమూహం వచ్చి ఈరోజు Janasena పార్టీలో జాయిన్ అవుతున్నారు. అంటే మీకేమన్నా Janasena అధినేత Pawan Kalyan ఏదైనా నియోజకవర్గ సంబంధించి టికెట్ ఇస్తా అని చెప్పి ఏమన్నా హామీ ఇచ్చారా?
మాకు బంధుత్వాలు దర్శికి సంబంధించి మాకు బంధుత్వాలు ముండ్లమూరులో బంధుత్వాలు ఉన్నాయి. దర్శికి సంబంధించి Pawan Kalyan గారితో మాట్లాడటం జరిగింది. Pawan Kalyan గారితో ఒక సీటు గురించి, ఒక పదవి గురించి ఎప్పుడు Pawan Kalyan గారు వెంట నడవలేరు. నిజాయితీగా 20 సంవత్సరాలు Pawan Kalyan గారితో నడవటం అయితేనే అవుతుంది. అక్కడ వేరే పార్టీలాగా డబ్బులకి ఎక్కడెక్కడి నుంచో తెచ్చేది కాదు. Pawan Kalyan గారితో నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలనే దృక్కల్పంతో ప్రజలతోటి మమేకమయ్యి Pawan Kalyan గారి ఆశీస్సులతో వెంట నడిస్తేనే, Pawan Kalyan గారు ఆశీర్వదించి ఏదన్నా వర్క్ చేయమంటే చేస్తాము, లేకపోతే Pawan Kalyan గారి తోటి నడవడానికి సిద్ధం.
అంటే గరికపాటి వెంకట్ ఈ రోజున Janasena పార్టీలో జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత దర్శి టికెట్ కూడా ఆయనకి ఇస్తారని చెప్పిన ఒక ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఒకవేళ దర్శి టికెట్ కానీ మీకు ఇస్తే అక్కడ Janasena జెండా రెపరెపలాడించగల ధీమా సత్తా ఉందంటారా?
100కి 100% 30,000 మెజార్టీతోటి తెలుగుదేశం, 30,000 మెజార్టీతోటి తెలుగుదేశం Janasena అలయన్సు, Janasena గ్లాసు గుర్తుపై విజయం సాధించబోతున్నాము. ఎందుకంటే అక్కడ పాత లీడర్లు ఎవరైనా అంతకు ముందు నుంచి 20 సంవత్సరాల నుంచి ఉన్నవాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని ఉన్నాళ్ళు ఉండి ఏం చేశారు? ఏం సాధించలేదు కదా. సాధించలేదు కాబట్టి బయట నుంచి మనం ఇండస్ట్రీలు తేవటం కానీ, ఉపాధి కల్పనకి ఫోకస్ పెట్టి ఫ్లోరైడ్ బాధితుల విలేజ్ మొత్తాన్ని అన్నిటినీ న్యూ వాటర్ పైప్ లైన్ చేయడానికి చేస్తూనే చేయటం అన్నమాట.
అయితే Janasena అధినేత Pawan Kalyan యొక్క ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చే Janasena పార్టీలోకి చేరాలన్న నిర్ణయాన్ని అయితే తాను తీసుకున్నానని, ప్రధానంగా ఇప్పటికే నేను ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్, అదేవిధంగా ఓ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడు అయినప్పటికీ కూడా ప్రజలకు మరింత సేవ చేయాలి, రానున్న రోజుల్లో కూడా దర్శి నియోజకవర్గ ప్రజా సమస్యల పరిష్కారంలో కృషి చేయాలని కూడా ఈ రోజున Janasena పార్టీలో చేరడం అనేది కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ, Janasena ఈ రెండు కూటమిలోనే రాష్ట్రంలో అధికారంలోకి ఈ రెండు పార్టీల కూటమి అయితే వస్తుంది. ఈ క్రమంలో ఏదైతే రాష్ట్రంలో ఉన్న సమస్యల పరిష్కారంతో పాటు నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి అని ఈ క్రమంలోనే Janasena పార్టీలో చేరడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా Garikapati Venkat అయితే స్పష్టం చేశారు. కెమెరామ్యాన్ జహీర్ భాషతో వరప్రసాద్, Suman TV, మంగళగిరి నుంచి.